గంగమ్మ జాతర భారతదేశం, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుపతి ప్రాంతంలో ప్రతివారం ఘనంగా నిర్వహించే ప్రాచీన ఉత్సవం. ఇది ముఖ్యంగా గంగమ్మ దేవతకు అంకితమైన జాతర. ఒకటి. గంగమ్మ జాతర మొదటిసారిగా ఎప్పుడు ప్రారంభమైంది? గంగమ్మ జాతర యొక్క ప్రారంభానికి సంబంధించిన ఖచ్చితమైన తేదీ లభించలేదు, కానీ ఇది శతాబ్దాలుగా జరుగుతోన్న ప్రాచీన ఉత్సవం. ఇది ప్రజల నమ్మకాలను, సంప్రదాయాలను ప్రతిబింబించేది. స్థానిక రాజులు మరియు పాలకుల ఆధ్వర్యంలో ప్రారంభమై ఉంటుందని భావించబడుతోంది. రెండు. గంగమ్మ దేవత యొక్క కథ ఏమిటి? గంగమ్మ దేవతను శక్తి స్వరూపిణిగా భావిస్తారు. పురాణ కథల ప్రకారం గంగమ్మ దేవత ప్రజలను రోగాలు, కష్టాలు, శత్రువుల నుండి కాపాడేందుకు అవతరించిందని నమ్మకం. ప్రజల రక్షణ కోసం శత్రువులను సంహరించడానికి గంగమ్మ విరాట రూపాన్ని ధరించిందని ఇతిహాసాలు చెబుతాయి. మూడు. గంగమ్మ జాతరలో ముఖ్యమైన రీతులు ఏవైనా ఉన్నాయి? వేషధారణ. భక్తులు వివిధ రకాల వేషాలను ధరించి దేవత భక్తిని ప్రదర్శిస్తారు. నిద్రలేపు ఉత్సవం. గంగమ్మను ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు చేస్తారు. పాలహారతి. పాలతో హారతి ఇవ్వడం ద్వారా గంగమ్మను తృప్తిపరచుతారు. తితిదే సారే. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి గంగమ్మకు ప్రత్యేక నైవేద్యాలు సమర్పించడం. నాలుగు. ఈ జాతరలో వేషధారణకు ఏష ప్రాధాన్యత ఉంది? వేషధారణ గంగమ్మ దేవత యొక్క రౌద్ర రూపాన్ని ప్రతిబింబిస్తుంది. భక్తులు రాక్షస రూపాలు, వివిధ దేవతల వేషాలను ధరించి గంగమ్మకి సమర్పణగా తమ భక్తిని వ్యక్తీకరిస్తారు. ఇది శక్తి మరియు ధైర్యాన్ని చాటుతుంది. ఐదు. గంగమ్మ జాతరలో ఏ విధమైన పూజలు నిర్వహిస్తారు? అభిషేకాలు. పాలు, తేనె, పసుపు, కుంకుమతో గంగమ్మకి అభిషేకం చేస్తారు. హోమాలు. అగ్నికి హవించటం ద్వారా పూజలు నిర్వహిస్తారు. పాలహారతి. పాలతో గంగమ్మకు హారతి ఇస్తారు. బోనం సమర్పణ. ప్రత్యేకంగా తయారు చేసిన బోనాలర్పిస్తారు. గంగమ్మకు ప్రత్యేకంగా ఏ ఏ నైవేద్యాలు సమర్పిస్తారు? చక్కెర పొంగలి, జగ్గేరుతో తయారు చేసిన పొంగలి. పాలు. గంగమ్మకు పాలాభిషేకం చేస్తారు. అరిటాకులు మరియు కొబ్బరికాయలు కూడా సమర్పిస్తారు. ఏడు. తితిదే సారే అంటే ఏమిటి? దాని ప్రాధాన్యత ఏమిటి? తితిదే సారే అంటే తిరుమల తిరుపతి దేవస్థానం టిటిడి నుండి గంగమ్మ ఆలయానికి ప్రత్యేకంగా పంపే నైవేద్యాలు మరియు పూజా సామగ్రి. ఇది గంగమ్మ దేవతకు తిరుమల వెంకటేశ్వరుడి ఆశీస్సులతో సమర్పించబడే ప్రత్యేక నైవేద్యంగా భావిస్తారు. ఇది దేవతల పరస్పర సంబంధాన్ని మరియు భక్తి సంప్రదాయాలను సూచిస్తుంది. ఎనిమిది. గంగమ్మ జాతర ఎన్ని రోజుల పాటు జరుగుతుంది? గంగమ్మ జాతర సాధారణంగా వారము లేదా తొమ్మిది రోజుల పాటు జరుగుతుంది. ప్రతిరోజు ప్రత్యేకమైన కార్యక్రమాలు నిర్వహించబడతాయి. తొమ్మిది. జాతరలో భాగంగా చేపట్టే కార్యక్రమాలు ఏమివి?
నిద్రలేపు ఉత్సవం, వేషధారణ ఉత్సవం, పాలహారతి, హోమాలు, బోనం సమర్పణ, వీరమచలి ఉత్సవం, తితిదే సారే సమర్పణ. గంగమ్మ జాతర భక్తి, సంస్కృతి మరియు సమాజానికి మిళితమైన మహత్తర ఉత్సవంగా కొనసాగుతోంది. Thanks for watching this video. Please like, subscribe for more videos.